Hara Hara Mahadev, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ నవరాత్రుల్లో రెండో రోజు అమ్మవారు brahmacharini రూపాన్ని మనం పూజిస్తూ ఉంటాం. నవదుర్గల్లో రెండో అవతారం. అయితే brahmacharini యొక్క కృపా కటాక్షాలు, ఆమె యొక్క ఆశీర్వాదం మీ అందరికీ లభించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకున్న brahmacharini యొక్క అవతారం వెనకాల ఉన్న కథ ఏంటి, ఆ కథ వెనకాల ఉన్న రహస్యం ఏంటి, ఎందుకు అమ్మవారు brahmacharini రూపాన్ని ధరించున్నారు అనేది మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం బ్రీఫ్గా. అయితే ఇదివరకు మనం చెప్పుకున్న అమ్మవారి నవదుర్గలో మొదటి రూపమైన శైలపుత్రి గురించి, అంటే హిమవంతుని యొక్క పుత్రిక హిమవంతి, అలాగే శైలరాజు యొక్క పుత్రిక అయిన అమ్మవారు శైలపుత్రి గురించి మనం తెలుసుకున్నాం. అయితే అమ్మవారు శైలపుత్రి నుండి బ్రహ్మచారిణిగా ఎందుకు మారారు? ఒక రాజ కుటుంబంలోని పెరిగి ఎన్నో చిన్నప్పటి నుండి సుఖభోగాలను అనుభవిస్తూ ఎటువంటి బాధ తెలియకుండా పెరిగిన అమ్మవారు శైలపుత్రి శివుణ్ణి భర్తగా పొందడానికి బ్రహ్మచారిణిగా ఆమె రూపాన్ని ధరించున్నారు. శివుణ్ణి భర్తగా పొందడానికి శైలపుత్రి నుండి అమ్మవారు brahmacharini రూపాన్ని ధరించారు. అలాగే శివుణ్ణి పొందాలనుకునే ఈ యొక్క అవతారం యొక్క యాత్రనే అమ్మవారు మనం బ్రహ్మచారిణిగా చెప్తారు. ఇది brahmacharini రూపాన్ని అమ్మవారు ఎలా ధరించారు, ఎందుకు ధరించాల్సి వచ్చింది, ఎందుకు అమ్మవారు brahmacharini అయ్యారు? ఇలా శైలపుత్రి అవతారం తర్వాత అమ్మవారు పదహారు సంవత్సరాలకి బాలికా రూపం నుండి అమ్మవారు యుక్త వయసుకి వస్తారు. పదహారు సంవత్సరాలకి పదహారు సంవత్సరాలకి వచ్చిన తర్వాత అమ్మవారు సర్వగుణ సంపన్నురాలమ్మ. చిన్నప్పటి నుండి అమ్మవారికి సేవాభావం తెలుసు, ఎదుటివారిని ఎలా గౌరవించాలో తెలుసు. మేనాదేవి అన్ని గుణాలను అమ్మవారికి నేర్పిస్తారు. అమ్మవారి ముందే సర్వగుణ సంపన్నురాలు అయినా మేనాదేవి తల్లి కాబట్టి చిన్నప్పటి నుండి పార్వతీదేవికి పాకశాల అంటే వంటలు ఎలా నేర్పించాలి, పెద్దల్ని ఎలా గౌరవించాలి, ధర్మ కార్యాలు ఎలా చేయాలి, పూజలు పునస్కారాలు ఎలా చేయాలన్న అన్ని గుణాలను నేర్పిస్తారు మాతా మేనాదేవి పార్వతీదేవికి. ఇలా కొద్ది రోజులు అయిన తర్వాత పార్వతీదేవి యుక్త వయసుకు వస్తారు పదహారు సంవత్సరాలకి. పదహారు సంవత్సరాలకి వచ్చిన తర్వాత అలాగే శైలరాజు పార్వతీదేవికి యుద్ధ శాస్త్రాలు కూడా నేర్పిస్తారు, అస్త్రశస్త్రాల విద్యను కూడా ప్రసాదిస్తారు. ఎందుకంటే ఒక స్త్రీ ఎదుటి వ్యక్తి పైన ఆధారపడకుండా తనకు తాను ఎలా రక్షించుకోవాలి, ఎదుటి వారిని ఎలా రక్షించాలన్న శిక్షణ కూడా శైలరాజు హిమవంతుడు మాతా పార్వతీకి ఇస్తారు. అంటే అమ్మవారు సర్వగుణ సంపన్నురాలు, అన్నీ ఉన్నాయి అమ్మవారి దగ్గర. అయితే పదహారు సంవత్సరాలకి వచ్చిన తర్వాత యుక్త వయసుకు వచ్చిన తర్వాత వివాహం చేయాలనుకుంటారు. ముందుగానే నిర్ధారితమై ఉంది శివుణ్ణే ఇచ్చి వివాహం చేయాలని. అయితే వివాహం చేసుకోవడానికి పార్వతీదేవికి కూడా దానికి గల యోగ్యత ఉండాలి, క్షమత ఉండాలి. ఎందుకంటే పరమేశ్వరుని భర్తగా పొందాలి అంటే.
అయితే దేవాది దేవతలందరూ, ఎందుకంటే తారకాసురుని యొక్క భయంతో ఉన్నారు దేవ ఇంద్రాది దేవతలందరూ, విష్ణు మహామూర్తి దగ్గరికి వెళ్ళి అలాగే బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్తారు. పార్వతీదేవి ఎత్తు వయసుకు వచ్చారు, ఇంకా లే ఇంకా సమయాన్ని వృధా చేయకుండా శివుని పార్వతీదేవి కలయిక తప్పకుండా వేగంగా జరగాలి, అప్పుడే ఆ తారకాసుని యొక్క అంతం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ ఇద్దరి యొక్క సమ్మేళనం వల్ల పుత్రుడు అనేవాడు జన్మించడం వల్ల ఆ పుత్రుడు ద్వారా తారకాసుని వధ జరగ జరగాలి. అందుకనే పార్వతీ పరమేశ్వరుడు కలయిక వేగంగా జరగాలి, అతి వేగంగా జరగాలని, అతి శీఘ్రంగా జరగాలని ఇంద్రాది దేవతలు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటారు. అయితే విష్ణుమూర్తి నారదుడి నారదునికి పంపిస్తారు శరీర మహారాజు దగ్గరికి. హిమవంతుడి దగ్గరికి వెళ్ళి నారదుడు, మీ యొక్క అమ్మాయిని పెళ్లి చేయాలి అంటే ముందు సేవాభావాన్ని నేర్పించండి. ఎందుకంటే పార్వతీదేవి అందరికీ ఆవిడకి సేవ చేసే గుణం అయితే ఉంది. అమ్మవారు స్వయంగా ఆదిశక్తి, సేవని అందించగలదు, సేవ చేసుకో సేవని ఇతరుల చేత అందుకోగలదు. నారదుడు ఏమంటాడు అంటే, ఎందుకంటే పరమశివుడు ఆ హిమాలయ గుహల్లోనే ఉన్నాడు, సమాధిలో ఉన్నారు. అందుకే నారదుడు అంటాడు, మీ హిమాలయ గుహల్లో ఉన్న ఒక సాధు సంతుడు ఉన్నాడు, ఆదియోగి ఉన్నాడు, అతనికి మీ సేవ చేసినట్లయితే మీ పార్వతీదేవి యొక్క జీవితం ధన్యం, ఆమె యొక్క కళ్యాణం అనేది తప్పకుండా జరుగుతుందని నారదుడు చెప్తాడు. అలాగే హిమవంతుడు ఆ ఆదియోగి ఎక్కడ ఉన్నాడు, పరమశివుడు ఎక్కడ ఉన్నాడని గుహల్లో వెతుకుతూ ఉంటాడు. ఒకానొక గుహలోని పరమశివుడు అక్కడ సమాధిలో ఉంటారు. ఆ గుహలోనికి వెళ్ళి హిమవంతుడు తన వెంట పార్వతీదేవిని కూడా తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళి అక్కడ ఉన్న ఆదియోగి పరమశివుని అడుగుతారు, నా పుత్రిక, నా కుమార్తె మీ యొక్క సేవ చేయాలనుకుంటుంది, మీ సేవ మీకు సేవ చేసుకునే సౌభాగ్యాన్ని మాకు కల్పించండి హిమవంతుడు అడుగుతాడు పరమశివునికి. పరమశివుడు ఒప్పుకోడు, నాకు ఎటువంటి సేవ అవసరం లేదు, నేను ఒక వైరాగిని, ఒక స్త్రీ యొక్క సాన్నిధ్యంలో ఉండడం వల్ల నా వైరాగ్యం అనేది దెబ్బతింటుంది, అందుకనే నా యొక్క స్త్రీ యొక్క సాన్నిధ్యం అనేది నాకొద్దు, నాకు ఎటువంటి సేవ వద్దు అనేది తిరస్కరిస్తాడు హిమవంతుడికి. అటువంటి సమయంలో అమ్మవారు పార్వతీదేవి పరమేశ్వరుడితో మాట్లాడతారు, మీరు ఆదియోగి స్వయంగా, మీకు ఎటువంటి మీరు అన్ని భావాలకు అతీతంగా ఉంటారు, ఎటువంటి భావం మిమ్మల్ని లోబర్చుకోలేదు, అలాంటిది నేను సేవ చేసినట్లయితే మీకు ఎటువంటి లోపం అనేది కలగదు, అలాగే మీ యొక్క ధ్యానంకి ఎటువంటి భంగం కలగనివ్వకుండా నేను చూసుకుంటానని అమ్మవారు పార్వతీదేవి అంటారు. ఇందులో విషయం ఏంటంటే అమ్మవారు పార్వతీదేవి కనీసం కన్నెత్తి కూడా పరమశివుని చూడదు, అలాగే పరమశివుడు కన్నెత్తి పార్వతీదేవిని చూడరు. అలాగే అమ్మవారు కొన్ని సంవత్సరాల పాటు పరమశివునికి సేవ చేస్తూ ఉంటుంది. సేవ చేస్తున్న పక్షంలో అమ్మవారికి తన గత జన్మ యొక్క స్మృతులు గుర్తొస్తూ ఉంటాయి సతీదేవి. ఎందుకంటే పరమశివుని అమ్మవారు కన్నెత్తి చూడరు.
తన యొక్క గత జన్మ యొక్క స్మృతులు గుర్తుకొస్తూ ఉంటాయి అమ్మవారికి. అలా వచ్చిన పక్షంలో ఈ ఇంద్రాది దేవతలు తొందర పెడుతూ ఉంటారు. అతి శీఘ్రంగా పరమశివుడు అలాగే అమ్మవారు పార్వతీదేవి యొక్క కలయిక జరగాలని కామదేవుడి దగ్గరికి వెళ్తారు. కామదేవుని దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటారు. ఎలాగైనా ఈ యొక్క ప్రపంచ ఈ సృష్టి యొక్క కళ్యాణం జరగాలంటే పార్వతీ పరమేశ్వరుడి కలయిక జరగాలి, వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకోవాలి. అందుకే కామదేవుని ప్రేరేపిస్తుంటాడు ఇంద్రదేవుడు. నువ్వు ఎలాగైనా నీ కామాన్ని పరమేశ్వరుని యొక్క హృదయంలో పుట్టించు. చూడండి ఎంతటి అవివేకంతో ఉన్నాడు ఇంద్ర ఇంద్రుడు. అన్ని భావాలకు అతీతంగా ఉంటాడు. ఎటువంటి భావం, కామం అవ్వచ్చు, క్రోధం అవ్వచ్చు, ఏవి పరమేశ్వరుని లోబర్చుకోలేదు. ఒకవేళ పరమేశ్వరుని యొక్క హృదయంలోని కామాన్ని జాగృతం చేయగలదు అంటే ఇది ఎవరంటే కేవలం ఆదిశక్తి మాత్రమే. ఇంకెవరు పరమేశ్వరుని యొక్క హృదయంలో కామాన్ని జాగృతం చేయలేరు. అంతటి శక్తి ఎవరిలోని లేదు అని రతీదేవి చెప్తుంది ఇంద్రదేవుడి ఇంద్రుడికి. అని ఇంద్రుడి మాట వినడు. కామదేవునికి తన బాణాన్ని ఉపయోగించమని చెప్తాడు. మోహాన్ని అంటే మోహాన్ని పెంచేదంటే కామాన్ని పెంచే బాణాన్ని. అలాగే ఇంద్రదేవుడు కామదేవుని వెంట పెట్టుకుని వెళ్తాడు ఆ గుహ దగ్గరికి. గుహ దగ్గరికి వెళ్ళేసరికి ఇంద్రదేవుడు కామదేవుడు తన బాణాన్ని ప్రయోగిస్తాడు పరమేశ్వరుడి పైన. పరమేశ్వరుడి యొక్క మూడో కన్ను తెరుచుకొని కామదేవుడు భస్మమైపోతాడు. అక్కడికి రతీదేవి చేరుకుంటుంది. రతీదేవి అడుగుతుంది, నా భర్త ఎక్కడ? ఎందుకంటే రతీదేవి ఆ సమయంలో గర్భవతి. శివుడి మూడో కన్ను తెరవడం వల్ల పరమే కామదేవుడు అప్పుడే అప్పటికే భస్మం అయిపోతాడు పూర్తిగా. రతీదేవి తండ్రి ఎవరంటే స్వయంగా విష్ణుమూర్తి, తల్లి లక్ష్మీదేవి. విష్ణుమూర్తికి మొరపెట్టుకుంటుంది, నా భర్తను తిరిగి బతికించండి, మీ అల్లుడిని బతికించండి అని. విష్ణుమూర్తి అంటారు, పరమేశ్వరుడు క్రోధాగ్నితో ఇతను భస్మం అయ్యాడు కామదేవుడు, కాబట్టి ఇందులో నేనేం చేయలేను, నిస్సహాయుని నేను కూడా అని విష్ణుమూర్తి అంటారు రతీదేవితో. రతీదేవి కోపంతో పార్వతీదేవికి శాపాన్ని ఇస్తుంది, నువ్వు ఎప్పుడు గర్భాన్ని ధరించలేవు అని. అందుకే స్కందుడు అంటే కార్తికేయుడు అనమాట. కార్తికేయుడు యోని ద్వారా జన్మించలేదు, యోని జననం అనేది కాదు. పరమేశ్వరుని పా మాతా పార్వతి యొక్క నృత్యం ద్వారా నృత్యం ద్వారా ఆ తేజోవంతమైన పిండం అనేది బయటపడుతుంది. ఇద్దరు తేజస్సు వల్ల ఉత్పన్నమవుతాడు స్కందుడు. అందుకే స్కందుడు అంటారు, కార్తికేయుడు అంటారు, శరవణాభవుడు అని అంటారు. పార్వతీదేవికి రతీదేవి శాపాన్ని ఇస్తుంది. దేవతలందరూ ఆశ్చర్యపోతారు, అదేంటి పరమేశ్వరుడు అలాగే మాతా పార్వతి కలయిక వల్ల ఒక పుత్రుడు జన్మించాల్సి వచ్చింది, రతీదేవి ఇలాంటి శాపాన్ని ఇచ్చిందని. మాతా పార్వతి అంటుంది. దీనికి కూడా ప్రతి ఒక్క శాపం వెనకాల, ఘటితమైన ఘటనల వెనకాల ఏదో ఒక పరమేశ్వరుని యొక్క ఏదో ఒక రహస్యం తప్పకుండా ఉంటుంది. అది మన నిజ జీవితంలో అవ్వచ్చు, దేవతల జీవితంలో అయినా అవ్వచ్చు.
అలా అయిన తర్వాత పరమేశ్వరుడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు పార్వతీదేవిని చూసి. పార్వతీదేవి ఆగమంటుంది, నేను చేసిన సేవలో ఏదైనా లోపం ఉందా అని అడుగుతుంది. కానీ ఏమీ లేదు. ఆ పరమేశ్వరుడు కోపంతో వెళ్ళిపోతాడు బయటికి, ఆ గుహ నుండి కైలాసానికి తిరిగి. కైలాసానికి తిరిగి వెళ్ళిన తర్వాత విష్ణుమూర్తి మాత లక్ష్మి వెళ్తారు కైలాసానికి పార్వతీదేవిని వివాహం చేసుకోమని. పార్వతీదేవి ఇంకెవరో కాదు, సతీదేవియే తిరిగి మళ్ళీ జన్మించింది మేనాదేవి హిమవంతునికి. మీ యొక్క శక్తే మళ్ళీ తిరిగి జన్మించింది, మీ యొక్క ఆదిశక్తే మళ్ళీ తిరిగి జన్మించింది అని. అయితే పరమేశ్వరుడు అంటాడు, మానవ యోనిలో జన్మించి సతీ నా మాట వినకుండా దక్షయజ్ఞానికి వెళ్ళి తన యోగాగ్నితో తన దేహాన్ని ధ్వంసం చేసుకుంది. అయితే నేను పార్వతిని వివాహం చేసుకునే ముందు నేను పరీక్షించి పార్వతిని పరీక్షించి మరీ నేను పెళ్లి చేసుకుంటాను అనేసి పరమేశ్వరుడు తన నందితోని ఒక జోగిని అవతారంలోని హిమవంతుని యొక్క హిమాలయ రాజ్యానికి వెళ్తాడు. అలాగే మాతా పార్వతి యొక్క చెయ్యిని చూస్తాడు, విష్ణు యొక్క గీతాన్ని పాడతాడు, విష్ణు యొక్క అవతారాల గురించి మహిమ గురించి పాడుతూ ఉంటాడు. ఆ సమయంలో పార్వతీదేవి యొక్క చెయ్యిని చూస్తాడు. మీరు మీరు ఎవరినో ఇష్టపడుతున్నారు, ఆ ఇష్టపడిన వ్యక్తిని మీరు భర్తగా పొందాలనుకుంటున్నారు. అయితే భర్తగా పొందాలంటే అది సాధ్యమైంది కాదు. అతని గురించి మీరు కఠిన తపస్సు చేయాల్సి ఉంటుంది, అది కూడా మూడు వేల సంవత్సరాలు. అలా చెప్పిన వెంటనే అమ్మవారు పార్వతీదేవి తపస్సుకు వెళ్తుంది. తన యొక్క హిమవంతుడు తన తండ్రి అయిన హిమవంతుని యొక్క ఆజ్ఞ తీసుకొని, అలాగే తల్లి అయిన మేనావతి యొక్క ఆజ్ఞ తీసుకొని. కానీ మేనావతికి ఇష్టం ఉండదు, ఎందుకంటే చిన్నప్పటి నుండి ఆమె రాజులు కదా, రాజ్యంలో ఎంతో అల్లారు ముద్దుగా పెరుగుతుంది పార్వతీదేవి, ఎటువంటి బాధ లేకుండా అన్ని సుఖ సౌకర్యాలతోని. అలాంటిది వనానికి వెళ్ళి నువ్వు ఎలా తపస్సు చేస్తావని మేనాదేవి బాధపడుతూ ఉంటుంది. అప్పుడు మాతా పార్వతి అంటుంది, నేను నా భర్తని పొందడానికి తపస్సు చేయడానికి వెళ్తున్నానమ్మా. ఉమా అని పిలుస్తుంది అమ్మవారు వెళ్తున్నప్పుడు మాతా మేనాదేవి. ఉమా అంటే సంస్కృత భాషలోని వెళ్ళొద్దు అని అర్థం. ఆగు ఉమా, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు అనేసి. అందుకే అమ్మవారికి ఇంకో పేరు ఏంటి అంటే ఉమా. ఉమా అంటే ఆగు, వెళ్ళొద్దు అని అర్థం. ఉమా అంటే ఆగు, వెళ్ళిపో, ఆగిపోయి. ఎందుకంటే తపస్సుకు వెళ్ళిన ఆవిడకి మేనాదేవి ఆపుతుంది ఉమా అనేసి. అందుకే అప్పటి నుండి అమ్మవారికి ఉమా అనే పేరు వచ్చింది. ఇలా తపస్సు చేసిన సమయంలో ఎంతోమంది తారకాసురుడు రాక్షసుని పంపుతూ ఉంటాడు. ఒక ఒకరు పోతే ఒకరు, ఒకరు పోతే ఒకరు, ఒకరు పోతే ఒకరు. అమ్మవారి యొక్క తపస్సు చివరి క్షణానికి వస్తుంది. ఆ చివరి క్షణానికి వచ్చినప్పుడు పరమేశ్వరుడు ఒక బ్రాహ్మణ అవతారంలోనికి వస్తారు. శివనింద చేస్తారు. చూడండి, శివనింద ఎవ్వరూ చేయలేరు. శివనింద కేవలం శివుడు మాత్రమే చేసుకోగలడు. శివనింద అనేది చాలా పాపం.
శివ నిందా చేయకూడదు, శివ నిందా వినకూడదు. శివుని గురించి నిందిస్తూ ఉంటాడు అమ్మవారు పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి, అరే నువ్వు ఆ ఒక అఘోరని ఎలా వివాహం చేసుకుంటావు, వాడి దగ్గర ఏముందని భస్మం పూసుకుంటాడు, పులి యొక్క చర్మాన్ని శరీర శరీరానికి ధరిస్తాడు వస్త్రాలు లేకుండా, పామును మెడలో వేసుకుంటాడు, ప్రమదగణాలు శ్మశానం మధ్య కూర్చుంటాడు. అలాంటి వాడితో నువ్వు ఎలా ఉంటావు? వాడిని వదిలి నన్ను పెళ్లి చేసుకో, నన్ను వివాహం చేసుకో, నేను నీకు ఇల్లునిస్తాను, అన్ని సుఖ సౌకర్యాలను కల్పిస్తానని పార్వతీదేవికి అంటాడు బ్రాహ్మణ రూపంలో వచ్చిన శివుడు. అయితే మాతా పార్వతి ఒప్పుకోదు. ఇక చాలు, నా యొక్క భర్త గురించి నువ్వు అన్నవి చాలు, నేను ఇంకా సహించలేను, అతని గురించి నేను ఇంకొక మాట కూడా వినలేను, అతని యొక్క అవమానాన్ని నేను భరించలేను అనేసి మాతా పార్వతి ఆ బ్రాహ్మణుడికి అంటుంది. అలాగే మాతా దగ్గర విజయ అలాగే జయ ఇద్దరు ఉంటారు, అమ్మవారి యొక్క చెలికత్తెలు, అమ్మవారి యొక్క స్నేహితురాలు. పరమే ఆ బ్రాహ్మణునికి హెచ్చరిస్తారు, ఎందుకు నా సఖి ధ్యానంలో ఉంది, తపస్సు చేస్తుంది, ఎందుకు అలా విసిగిస్తున్నావు అని రాళ్ళు విసురుతూ ఉంటారు బ్రాహ్మణు మీదకి. ఆ రాళ్ళు కాస్త మారేడు దళాలుగా మారిపోతాయి, బిల్వపత్రాలుగా మారిపోతాయి. అయితే మాతా పార్వతీకి ఏదో సంకేతం అనేది లభిస్తుంది, ఏదో ఇక్కడ ఏదో జరుగుతుంది, ఎవరో ఏదో చేస్తున్నారు, అహితం చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ జయ విజయ అమ్మవారి వెనకాల నుండి రాళ్ళు విసురుతున్నారు ఆ బ్రాహ్మణుడి మీదకి, అవి బిల్వపత్రాలుగా మారిపోతున్నాయి. అమ్మవారికి ఆ సూచన అనేది అందుతుంది, ఇక్కడ ఏదో జరుగుతుంది. వెనక్కి తిరిగేసరికి ఆ బ్రాహ్మణుడు శివయ్య రూపంలోకి వచ్చేస్తారు, పరమశివుడి రూపంలోనికి. పరమశివుడు అంటాడు, నేను పెట్టిన పరీక్షలోని నువ్వు నెగ్గావు. మూడు వేల సంవత్సరాలు మూడు వేల సంవత్సరాల వరకు నన్ను నన్ను భర్తగా పొందడానికి నువ్వు ఇంత కఠోర తపస్సును అనేది చేశావు. సరే, ఇప్పుడే మనం వివాహం చేసుకుందామని పరమేశ్వరుడు అంటారు మాతా పార్వతికి. మాతా పార్వతి, నేను మిమ్మల్ని వివాహం చేసుకోలేను అని. అదేంటి, నన్ను వివాహం చేసుకోవడానికే కదా నువ్వు ఇన్ని సంవత్సరాలు, సహస్ర వర్షాలు, మూడు వేల సహస్ర వర్షాలు నా గురించి తపస్సు చేశావు, మరి ఇప్పుడు నన్ను ఎందుకు వివాహం చేసుకోను అంటున్నావు, దీని వెనుకాల ఉన్న కారణం ఏంటని పార్వతీదేవికి ప్రశ్నిస్తాడు పరమేశ్వరుడు. అయితే నేను హిమవంతుని యొక్క పుత్రికని, శైలపుత్రిని, మిమ్మల్ని భర్తగా పొందడానికి నేను brahmacharini రూపంలోని తపస్సు చేశాను పట్టుదలతోని, మీ యొక్క భార్యగా కావాలని ఆ యోగ్యతను పొందాను, ఆ క్షమతను పొందాను. ఇప్పటికీ నేను ఇంకా శైలపుత్రినే, అందుకని మీరు నన్ను వివాహం చేసుకోవాలంటే నా తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి నా యొక్క వివాహానికి మీరు స్వీకృతిని పొందాలి, అప్పుడే నేను మిమ్మల్ని వివాహం చేసుకోగలను, మీ భార్యను అవ్వగలను. అంతవరకు నేను శైలపుత్రిని అని అమ్మవారు మాతా పార్వతి శివునికి అంటారు. అలాగే ఈ బ్రహ్మచారిణికి ఇంకో పేరేమిటంటే అపర్ణ. అమ్మవారిని అపర్ణ అని కూడా అంటారు. ఎందుకంటే అపారమైన తేజస్సు అమ్మలో ఉంది. ఎందుకంటే తపస్సు ద్వారా తపో బలాన్ని పొందింది ఆమె.
అందుకే అమ్మవారిని అపర్ణ అని కూడా అంటారు brahmacharini. ఇలా అమ్మవారు brahmacharini రూపాన్ని ధరించున్నారు శివుణ్ణి భర్తగా పొందడానికి. అటువంటి రా ఒక రాజుకాలంలో ఒక రాజు యొక్క గృహంలో ఉండి సుఖ సౌకర్యాన్ని పొందుతూ అన్ని సుఖ సౌకర్యాన్ని వదిలేసి వనంలోకి వచ్చి శివుని గురించి తపస్సు చెంది కఠోర తపస్సు చేశారమ్మ శివుణ్ణి భర్తగా పొందడానికి. అన్నిటినీ వదులుకుందాము, పట్టుదలతో బయటకు వచ్చింది. అందుకే brahmacharini ఎవరైతే పూజిస్తారో, ఆమె యొక్క ఆరాధన చేస్తారో వాళ్ళకి పట్టుదల అనేది వస్తుంది, విజయం అనేది లభిస్తుంది. ఎందుకంటే అమ్మవారి brahmacharini పట్టు విడవదు, యోగ్యతను ప్రసాదిస్తుంది, క్షమతను ప్రసాదిస్తుంది, దేన్నైనా సాధించడంలో, ముందుకు వెళ్ళడంలో ధైర్యాన్ని ప్రసాదిస్తుంది. అందుకే అమ్మవారి brahmacharini మీరు పూజించే అమ్మవారి స్వాధిష్టాన చక్రానికి అధిదేవతగా చెప్తారు. స్వాధిష్టాన చక్రం అంటే మన నాభికి మూలాధార చక్రానికి మధ్య ఉంటుంది. ఆ స్వాధిష్టాన చక్రానికి మనం ధ్యానంలో ఉంచుకొని అమ్మవారి యొక్క రూపాన్ని మనం ధ్యానించి అమ్మవారి యొక్క మంత్రాన్ని జపించి ఉన్నట్లయితే అమ్మవారి యొక్క కృపా కటాక్షాన్ని మనం పొందొచ్చు మాతా brahmacharini. అలాగే మాతా brahmacharini యొక్క మంత్రాన్ని నేను డిస్క్రిప్షన్లోనే ఇస్తాను, అలాగే ఇట ఈ యొక్క వీడియోలో కూడా ఇస్తాను. అలాగే అమ్మవారికి ఆరాధన చేయండి మంత్రంతోనే. మీరు ఎక్కువగా స్తుతి బీజాక్షరాలు అయితే మీరు చేయలేరు కాబట్టి నార్మల్గా ఈ మంత్రంతో అమ్మవారిని మీరు జపించవచ్చు. మాలలు అయితే మీరు ఒక మాల చేయొచ్చు, రెండు మాలలు, ఐదు మాలలు చేయొచ్చు, లేకపోతే ఏడు మాలలు చేయొచ్చు. అవసరమైనట్లయితే మీరు పదకొండు మాలలు చేయొచ్చు. మంత్రాల రూపంలో అయితే యాభై ఒక్కసారి మా యాభై ఒక్కసారి మంత్రాన్ని జపించవచ్చు, నూట ఒక్కసారి మంత్రాన్ని జపించవచ్చు, వెయ్యి ఎనిమిది సార్లు కూడా మీరు మంత్రాన్ని జపించవచ్చు అమ్మవారి యొక్క కృపా కటాక్షాన్ని పొందాలి అంటే. ఎందుకంటే అమ్మవారి ఈ నవ నవరాత్రుల్లో అన్ని నవదుర్గల యొక్క శక్తులు యాక్టివేట్ అవుతాయి, జాగృత అవస్థలోనే ఉంటాయి. అందుకే మనం ఏ యొక్క దుర్గాన్ని పూజించినా సత్వరమే మనకు ఫలితాలు అనేవి ఉంటాయి. అలాగే అమ్మవారి బ్రహ్మచారికి ఇష్టమైన ఆహారం ఏంటి అంటే, ఇష్టమైన పదార్థం ఏంటి అంటే పులిహోర. మీరు పులిహోరని అమ్మవారికి ప్రసాదంగా పెట్టండి రేపు. ఈ రోజైనా అమ్మవారి రెండో రోజు కాబట్టి అమ్మవారి బ్రహ్మచారికి పులిహోర ప్రసాదంగా పెట్టండి. అమ్మవారిని స్వాధిష్టాన చక్రానికి ఆదిదేవతగా ఇట్టి ఆమెను పూజించండి. అలాగే నేను కూడా కోరుకుంటాను brahmacharini యొక్క కరుణ కృపా కటాక్షాలు, ఆమె యొక్క అనుగ్రహం మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలి అని. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని విషయాలు మనం చర్చిద్దాం. అలాగే మాతా చంద్రఘంట గురించి రేపటి వీడియోలో మనం తెలుసుకుందాం. అంతటి వరకు హరహర మహాదేవ్, జయమాకాళి, జయమాతాది.